వృషభ రాశి వారికి 30, 31, 1, 2 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మహారాజయోగం పడుతుంది. అలానే కాకుండా ఏంటంటేనండి మీ కష్టాలన్నీ కూడా పోతాయి. నక్కతోక తొక్కినట్టే అని చెప్పొచ్చు. విపరీతమైన సంపద మీ సొంతం కాబోతుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారబోతుందన్నమాట. అందుకే ఏంటంటేనండి ఈ 4 రోజులు కూడా అండి మీరు ఏది పట్టుకున్నది మీకు బంగారం అవుతుందన్నమాట. లాభాల బాట పట్టబోతున్నారు. లాభాలను ఏంటంటే కనుక ఆశించబోతున్నారు. ప్రతిదీ కూడా మీకు అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది. చాలా మంచి ఫలితాలు అయితే మీరు అంటే పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మేషరాశి పరంగా మనందరం అంటే ఎప్పుడు చెప్పుకుంటూనే ఉంటాం కదండి, మేషరాశిలో ఉండే వ్యక్తులు ఏంటంటే కనుక అంటే సాదా సీదా వ్యక్తులు అని చెప్పొచ్చు. అలానే కాకుండా ఈ మేషరాశి వారండి స్ట్రేట్ ఫార్వర్డ్ వ్యక్తులు. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక మొహం మీద చెప్పేయటం, మొహం మీదే అనేయటం. అలానే కాకుండా ఏంటంటే కనుక ఎవ్వరికి భయపడకుండా వీరు స్వతహాగా వీరు బిజినెస్ చేసుకోవటం, ఎవ్వరికి ఏంటంటే కనుక భయపడకుండా వీరే డేర్గా ఏంటంటే కనుక ఎదగటం, ఇవన్నీ కూడా ఈ మేషరాశిలో ఉంటాయి. ఎక్కువగా ఏంటంటే కనుకనండి వీరిని మనం గమనించుకున్నట్టయితే చాలా వరకు కూడా అండి ఎదుగుదల అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ప్లానింగ్స్ అనేవి చాలా బాగుంటాయండి. ప్రతి ఒక్కటి కూడా ఏంటంటే కనుక ప్రణాళికలాగా రూపొందించుకుంటారు. ప్రణాళికలాగా ఏంటంటే కనుక వీరు మలుచుకుంటారని చెప్పొచ్చు. అంటే ఇది చేసిన తర్వాత ఇలా చేయాలి, ఇంకా ఇలా ఎదగాలి, ఇంకా ఇలా ఈ వేలో వెళ్ళాలి, అలా వెళ్ళాలి అన్నట్టుగా ఏంటంటే అంచనాలు వేసుకుని లైఫ్లో ఎదుగుతూ ఉంటారని చెప్పొచ్చు. కానీ మేషరాశి వారికి శత్రుత్వం అధికంగానే ఉంటుంది. అలానే కాకుండా నరదిష్టి అధికంగానే ఉంటుంది. ప్రతిదీ కూడా అనుకూలించినప్పటికీ కూడా దైవానుగ్రహం లేకపోయినా కానీ భగవంతుడు మాత్రం ముఖ్యంగా ధనం అనేది ఇస్తూనే ఉంటాడు. అంటే భగవంతుడి అనుగ్రహం ఎందుకు ఉండదండి అని చాలామందికి సందేహం రావచ్చు. కొంతమంది భగవంతుడిని ఎక్కువగా ప్రార్థిస్తారు. కొంతమంది ఏంటంటే కనుక అసలు పూజించనే పూజించరండి. ఎందుకంటే నేను ఎంత చేసినా కానీ నా తలరా తింటే నాకు ఎప్పుడు కష్టాలే, పిల్లల పరంగా, ఇంట్లో భార్య పరంగా, అలానే కాకుండా నా కుటుంబ పరంగా, నా ఫ్యామిలీ మెంబర్స్ పరంగా ఎప్పుడు నేను కష్టాలు అనుభవిస్తూ ఉంటానని కొంతమంది ఏంటంటే కనుక ఆ దేవుణ్ణి అవాయిడ్ చేస్తూ ఉంటారు. అంతగా ఏంటంటే నమ్మరనమాట. ఇంకా కొంతమంది ఏంటంటే కనుకనండి దేవుడి కోసం ఏంటంటే పడి చచ్చిపోతూ ఉంటారు. అంటే ఎక్కువగా పూజలు చేయటం, ధ్యానం చేయటం, అలానే కాకుండా భగవంతుని పూజించడం, ఇంట్లో ఏంటంటే కనుక భగవంతుడికి సంబంధించిన వ్రతాలు, పూజలు, నోములు ఇలాంటివి చేస్తూ ఉంటారు ఈ మేషరాశి వారు. కొంతమంది ఏంటంటే అవాయిడ్ చేస్తూ, కొంతమంది ఏంటంటే కనుక చక్కగా పూజిస్తూ ఉంటారని చెప్పొచ్చు. ఎలా ఉన్నప్పటికీ కూడా మీరు గుర్తుపెట్టుకోండి, దైవానుగ్రహం మీ రాశిలో తక్కువగా ఉన్నా ఎక్కువగా ఉన్నా ధనం మాత్రం మీరు కష్టపడిందంతా మీ దగ్గరకు వస్తుందన్నమాట. కొన్నిసార్లు ఏంటంటే కనుక డబ్బు లేక నరకం కూడా చూశారు. అడిగినా కానీ ఒక్కొక్కసారి ఎవ్వరు కూడా రూపాయి కూడా ఇవ్వలేదు కదా. అలాంటప్పుడే భగవంతుడు మీ తోడుండి మీకు ఆ రూపాయి కలిగించాడు కదండి. కాబట్టి ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, దైవారాధన ఎక్కువగా చేస్తూ ఉండండి. మీరు దాన ధర్మాలు చేయడం వల్లనే లాభాలను పొందుతారండి. మీరేంటంటే కనుక 10 రూపాయలు ఈ చేతితో ఇస్తే భగవంతుడు 10 రూపాయలు ఇంకో చేతితో మీకు అందిస్తాడనమాట. అలా అనమాట. ఈ చేతితో తీసుకుంటారు, ఆ చేతితో మీరు ఈ విధంగా ఇస్తారనమాట. ఇలా మీ దగ్గర గుణం బాగుంటుంది. నలుగురికి పెట్టే గుణం అండి. అంటే ఎవరైనా ఆకల్లో ఉన్నా, ఎవరైనా బాధలో ఉన్నా ఏంటంటే కనుక వీరి వంతు సహాయం చేస్తారు. చెయ్యరని కాదు, చేస్తారండి. అలానే కాకుండా ఏంటంటే కనుక వీరికైతే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే నక్కతోక తొక్కినట్టే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అదృష్ట ద్వారాలు తెచ్చుకుంటాయి. నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు అనేది వస్తుంది. అలానే వీరి కష్టాలన్నీ కూడా పోతాయన్నమాట. కష్టాలంటే కనుక ఎక్కువగా అండి ఇంట్లో పిల్లల పరంగా అలానే కాకుండా ఫ్యామిలీ పరంగా ఎక్కువగా చికాకులు, గొడవలు, ఇవి సమస్యలు వచ్చాయి కదా. కొంచెం ఏంటంటే వ్యాపారం కూడా సరిగ్గా సాగక చాలా ఇబ్బంది పడిపోయారు కదండి. అలా కాదండి, ఇప్పుడు ఏంటంటే కనుక ఈ 4 రోజులు ముఖ్యంగా మనం ఈ 2 రోజులు చూసుకుందాం. 30, 31 తేదీల్లో బ్రహ్మాండమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. బంధువర్గంతో కలిసే అవకాశం అయితే ఉంటుంది. పూర్వకాల ఆస్తుల మీద చర్చించే అవకాశం అయితే ఉంటుంది. మంచి పురోగతి ఉంటుంది. లాభాల బాటలో మీరు ప్రయాణించే అవకాశం అయితే ఉంటుంది. ధనం అనేది చేతికి అందుతుంది. డబ్బు చేతికి రావటం వల్ల కొన్ని అప్పులు తీర్చుకోగలుగుతారు. అప్పుల కూబిలో నుంచి కొంచెం బయటపడే అవకాశం అయితే ఉంటుంది. పండగ వాతావరణం అనేది నెలకొంటుంది. ఫ్యామిలీ అంతా కూడా అంటే ఒకటే చోట ఫ్యామిలీ అంతా కూడా కలిసి మీరు ఏంటంటే కనుక పండగ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. కొంచెం ప్రయాణాలు చేస్తారు. ప్రయాణాల వల్ల కూడా లాభదాయకంగా ఉంటుంది. ప్రతిదీ కూడా అనుకూలించాలనుకుంటారు. కొన్ని కొన్ని పనులు అనుకూలిస్తాయి, కొన్ని పనులు అనుకూలించ. కానీ మీరు నిరుత్సాహపడకండి. ప్రతిదీ కూడా మీకు అనుకూలించే అవకాశమే ఉంటుంది. కానీ కొన్ని కొన్ని ఏంటంటే కనుక టైం బాగాలేక అప్పుడు మీకు అనుకూలించవు. కానీ మీకు పనులు అయితే జరుగుతాయి. మీరు అనుకున్న పని అనుకున్న సమయానికి జరుగుతుంది. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక మీకు సిద్ధిస్తుంది. అలానే చాలా మంచి ఫలితం కూడా వస్తుందన్నమాట. ముఖ్యంగా ఇక్కడ మనము ఈ వృషభ రాశి వారి గురించి మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుకనండి 30, 31 తేదీల్లో బ్రహ్మాండమైన ఫలితాలు వస్తాయి. ఫ్యామిలీ పరంగా బాగుంటుంది, పిల్లల పరంగా బాగుంటుంది, భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ప్రేమికుల పరంగా బాగుంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు ఫ్యామిలీ సపోర్ట్ అనేది అధికంగా ఉంటుంది. అలానే మీ పిల్లలు, ముఖ్యంగా ఈ వృషభ రాశిలో ఉండే వాళ్ళ పిల్లలకు ఏంటంటే కనుకనండి వృత్తి ఉద్యోగాలలో కొంచెం బాగాలేదు, డల్లుగా ఉందనుకునేవారు గుర్తుపెట్టుకొని మీరు ఇప్పుడు చెప్పి ఈ చిన్న పరిహారం చెయ్యండి. ఏమీ లేదు, ఏం చెయ్యకండి. ఒక నిమ్మకాయని తీసుకుని మీ దగ్గర పెట్టుకోండి. ఇలా మీరు మీ దగ్గర పెట్టుకొని మీరు ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే కనుక వృత్తి ఉద్యోగాలకు వెళ్ళేటప్పుడు కానీ ఆ నిమ్మ పండుని ఏంటంటే కనుక ఎడమకాలి కింద బయటికి తీసుకెళ్ళిన తర్వాత, మొత్తం ఇంట్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత వెళ్ళేటప్పుడు మీకంతా కూడా మంచి జరగాలి, మేము వెళ్ళిన చోట మాకు విజయం అంటే కలగాలి అనేసి ఆ నిమ్మ పండుని కాలి కింద పెట్టి తొక్కి వెళ్ళిపోండి. ఇలా చేయటం వల్ల మీరు అంటే వృత్తి కోసం వెళ్ళినా, వ్యాపారం కోసం వెళ్ళినా, మీ వ్యాపారం బాగా సాగాలనుకున్నా, అందులో లాభాలు ఉండాలనుకున్నా, ఇంటర్వ్యూకి వెళ్తే అక్కడ ఉద్యోగం రావాలనుకున్నా, ఇంకా ఏదైనా పని చేయాలనుకుంటే అందులో మీకు బాగా కలిసి రావాలన్నా సరేనండి అనుకూలత అనేది ఉంటుంది. ఆ అనుకూలతని మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ నిమ్మకాయ పరిహారం అనేది చేసేసుకోండి, చేసి ఫలితం అనేది పొందండి. ఇక ఆ తర్వాత ఈ 2 రోజులు కూడా మీకు బాగుంటుంది, బాగా అనుకూలిస్తుంది, ఇబ్బంది అనేది కనిపించడం లేదు. చాలా వరకు కూడా మీకు ఏంటంటే కనుక పని భారం తగ్గిపోతుంది. బంధువర్గంతో మంచి అంటే సంబంధాలు ఏర్పడతాయి, విభేదాలు తొలగిపోతాయి. బంధువుల్లో మీకు చాలా మంది కూడా శత్రువులు ఉన్నారు కదా, ఆ శత్రుత్వం అంతా కూడా తగ్గిపోయే అవకాశం అయితే ఉంటుంది. వద్దనుకున్న వాళ్ళే మీ కాళ్ళ బేరానికి వస్తారు. చీ అని మిమ్మల్ని చీకొట్టిన వారు ఏంటంటే కనుక మీ కాళ్ళు పట్టుకుంటారు, మీతో స్నేహాన్ని కలుపుకుంటారు. అలానే కాకుండా మీతో బంధుత్వాన్ని కూడా ఏర్పాటు చేసుకునే అవకాశం కూడా ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. అంటే మంచి ఫలితాలను అయితే మీరు పొందుతారండి. చెడు ఫలితాలు అయితే లేవు, చెడు సమస్యలు అయితే రావు. చిన్న చిన్న ఉన్నాయండి. ఏంటంటే కనుక గ్యాస్ సమస్య రావటం, బీపీ అంటే హై ఇవ్వటం, అలానే కాకుండా కొంచెం ఏంటంటే ఇబ్బందికరంగా ఉండటం జరుగుతుంది. కానీ పెద్ద సమస్యలు అయితే ఇక్కడ కనిపించడం లేదు. కాబట్టి ఈ 2 రోజులు కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఇక తర్వాత 1, 2 తేదీల్లో ఏంటంటే కనుక బ్రహ్మాండంగా ఉండబోతుంది. పట్టిందల్లా బంగారం కాబోతుంది. ప్రతిదీ కూడా అనుకూలించబోతుంది. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక మీకు ఇక్కడ సిద్ధించే అవకాశం అయితే ఉంటుంది. పుష్కలంగా దైవానుగ్రహం ఉంటుంది. ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. కాబట్టి లాభాల బాటలు మీరు ప్రయాణించే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. ఎలా అంటే కనుక చిన్న పని చేసినా పెద్ద లాభం కలుగుతుంది. అంటే మీరు 10 రూపాయల దగ్గర 1,00,000 సంపాదిస్తారని కాదు, మీ స్తోమతకు తగ్గట్టుగా మీరు ఇలా అంచెలంచెలుగా ఎదిగే అవకాశం అయితే ఉంటుంది. వృత్తి ఉద్యోగాల అంటే బాగుంటుంది, విద్యార్థుల పరంగా బాగుంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక పోటీ పరీక్షల్లో బాగా రాణించగలుగుతారు. అమ్మ నాన్నకి ఏంటంటే కనుక మంచి పేరుని తీసుకొస్తారు. అమ్మ నాన్నలు ఏంటంటే కనుక హ్యాపీగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా ప్రతిదీ కూడా అంటే మీ కొత్త బిజినెస్ చేయాలనుకున్న అనుకూలంగా ఉంటుంది. అలానే కాకుండా డబ్బు మీరు కొంతమందిని అడిగారు కదా ఫైనాన్షియల్గా కొన్ని అప్పులు తీర్చుకోవడానికి, అలానే కాకుండా చీటీ ఎత్తాలనుకున్నారు, ఆ చీటీ వల్ల లాభం పొందాలనుకున్నారు కదా, దానివల్ల కూడా మీకు ఏంటంటే కనుక లాభదాయకంగా ఉండే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుందన్నమాట. ప్రతిదీ కూడా మీకు బాగుంటుందన్నమాట. ఇక్కడ మీకు ఇలా ఉంది అలా ఉందని కాదు, ఖచ్చితంగా ఏంటంటే కనుక మీకు దైవానుగ్రహం ఉంది. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక మీ కులదేవత కానీ గ్రామ దేవత కానీ మీ ఇష్ట దేవత ఎవరైనా పర్వాలేదు, మీరు ఎవరినైతే దేవుణ్ణి ఇష్టపడతారో ఆ దేవుణ్ణి ఏంటంటే కనుక ఎక్కువగా ఆరాధిస్తూ ఉండండి. అంటే కనీసం అండి మీరు ప్రతిదినం కాకపోయినా వారానికి ఒకసారైనా సరే వారికి ఏంటంటే నైవేద్యం పెట్టడం, దీపం పెట్టడం, వారిని ఆరాధించడం, పూజించడం చేసుకుంటే మీ లైఫ్లో కష్టాలు అనేవి అంటే తగ్గిపోతాయి, మీకు మంచి ఫలితాలు వస్తాయి, మంచి పురోగతి ఉంటుంది, అద్భుతాలను మీరు చూడగలుగుతారు. ఇంకా ఏంటంటే కనుక మీరు ఒక్కొక్క స్టెప్ ఎక్కుకుంటూ మీరు ఇంకా పైకి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. ఎదుగుదల అంచెలంచెలుగా ఉంటుందన్నమాట. ఎదుగుదల అనేది మీ అంటే ఆపటం మీకు ఎవరి తరం కాదని చెప్పొచ్చు. దైవానుగ్రహం ఉందనుకోండి, మనం ఏం చేసినా కలిసి వస్తుంది. ఇలానే అలానే అని కాదు, ఏది చేసుకున్నా కానీ బాగుంటుందన్నమాట. ఇక ఆ తర్వాత మీకు ఇక్కడ చూసుకున్నట్టయితే అమ్మ నాన్న పరంగా ఏంటంటే కనుక పూర్వకాల ఆస్తులు ఏంటంటే కనుక మీకు లాభదాయకంగా ఉంటాయి. కోర్టు కేసుల పరంగా బాగుంటుంది, ప్రతిదీ కూడా అనుకూలిస్తుంది. కాబట్టి మీకు ప్రతి పనిలో కూడా సక్సెస్ అనేది ఖచ్చితంగా కలుగుతుందన్నమాట. పిల్లల పరంగా కూడా కొంచెం అంటే బాధగా ఉన్నారు, ఇబ్బందిగా ఉన్నారు కదండి, అవి కూడా ఇప్పుడు తొలగిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. పిల్లల పరంగా కూడా కొంచెం లాభదాయకంగా ఉంటుందని చెప్పొచ్చు. అంటే మా పిల్లలకు ఉద్యోగాలు లేవు, మా పిల్లలకు వృత్తి బాగాలేదు, మా పిల్లలకు వివాహం కావటం లేదని ఇలా బాధపడిపోయారు కదండి. ఇప్పుడు ఆ బాధలన్నీ కూడా పోతాయి. ఇప్పుడు మీ పిల్లలకు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది, వృత్తులు బాగుంటాయి. అలానే కాకుండా వివాహ ఘడియలు అంటే ఇప్పుడు ప్రారంభమవుతున్నాయి కాబట్టి మీకేంటంటే కనుక వివాహానికి సంబంధించిన వార్తలు కూడా అందుతాయని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే సంతానం కోసం ఎదురు చూసే వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది, ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ప్రతిదీ కూడా అనుకూలిస్తుంది. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక అనుకూలతంగా మీరు మార్చుకోగలుగుతారు. 1, 2 తేదీ అంటే కనుక మనకు ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఏప్రిల్ అంటే ఉగాది తర్వాత వస్తుంది కాబట్టి ఇంకా అదృష్టం అండి. మీ అదృష్టాన్ని ఆపటం ఎవరి తరం కాదనమాట. ఇన్ని రోజులు పడ్డ కష్టాలన్నీ కూడా పోతాయి. ఇక మీరు ఇక్కడ సుఖాలు అనుభవించే సమయాలని చెప్పొచ్చు. అంటే శ్రమ అనేది తగ్గుతుందన్నమాట. మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక వృత్తిపరంగా కూడా బాగుంటుందండి. వృత్తిలో కూడా బాగా రాణించగలుగుతారు, లాభదాయకంగా ఉంటుంది. మీకు ఇబ్బంది అనేది కనిపించడం లేదు. కాబట్టి దాన ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉండండి. దాన ధర్మాలు అంటే కనుక మన స్తోమతకు తగ్గట్టుగానే చెయ్యండి, మరీ మన స్తోమతకు మించి చేయకూడదండి. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి. మీరేంటంటే కనుక ఒక 11 రూపాయలు, 5 రూపాయలు, 9 రూపాయలు ఇలా డబ్బునే దానం చేయమని కాదు. ఒక పేదవారికి కడుపు నిండా అన్నం పెట్టినా అది దానం కిందకే వస్తుంది. అన్ని దానాల కంటే కూడా అన్నదానం చాలా గొప్పది కాబట్టి అన్నదానం చేస్తే ఇంకా మంచిది అనమాట. మీరు ఒక ముగ్గురికి కానీ ఒక నలుగురికి కానీ అన్నదానం చేయండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే కనుక మంచి ఫలితాలను చూస్తారనమాట. ఈ అన్నదానం చేయటం వల్ల ఏంటంటే గ్రహాల అంటే మార్పుల చేర్పుల వల్ల ఇంకా మీకు మంచి ఫలితం అనేది వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. వృషభ రాశి వారికి కూడా బ్రహ్మాండంగా ఉండబోతుంది, బాగా కలిసి రాబోతుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదు. ఈ 4 రోజులు కూడా మీరు నక్కతోక తొక్కినట్టే అనేక రకాల కష్టాల నుంచి మీరు బయటపడతారు. ఈ 4 రోజులు మీకు సుఖ సంతోషాలతో పాటు దైవానుగ్రహంతో పాటు ప్రతిదీ కూడా అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక మీ లైఫ్ని చేంజ్ అయిపోతుంది. ఇక ఇక్కడ నుంచి ఏంటంటే కనుక 1వ తారీఖు నుంచి మీ లైఫ్ అనేది చేంజ్ అయిపోతుంది.
ఇలా ఇక్కడ చూసుకు.
ప్రతిదీ కూడా అయితే ప్రతిదీ కూడా సిద్ధిస్తుంది, అనుకూలిస్తుంది, బాగుంటుందండి. మంచి ఫలితాలను అయితే పొందుతారు. అంటే ఈ 4 రోజులు కూడా మీరు ఏంటంటే కనుక ఆనందంగా ఉంటారు, ఫ్యామిలీతో గడుపుతారు. అమ్మా నాన్నలకి ఏంటంటే కనుక హెల్ప్ చేయటం, పెండింగ్ పనులు ఉంటే వాటిని పూర్తి చేసి పెట్టడం, ఇలాంటివి ఏంటంటే కనుక మీరు చూసే అవకాశం అయితే ఉంటుంది. ఉద్యోగాల పరంగా బాగుంటుంది, వృత్తుల పరంగా బాగుంటుంది, విద్యార్థులు కూడా బాగుంటుంది, లాభదాయకంగా ఉంటుంది. ప్రతిదీ కూడా మీకు ఏంటంటే కనుక దేవుడి యొక్క ఆశీస్సులతో జరుగుతుంది.